Hello guys, welcome to my channel Hello Kitchen Mom. ఈరోజు కూడా మంచి రెసిపీ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకొని స్టవ్ పై అయితే ఒక కళాయి అయితే పెట్టుకుందాము. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ముందుగా ఈ కర్రీ ఏంటి అన్నది గెస్ చేస్తే కామెంట్ చేయండి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర అనేది ఇందులో యాడ్ చేసుకోండి. జీలకర్ర అనేది కూడా కొంచెం బాగా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అనేవి యాడ్ చేసుకొని వాటిని కూడా బాగా అనేది కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గాలి కాబట్టి మూత అనేది యాడ్ చేసుకొని టూ టూ మినిట్స్కి ఒకసారి మనమైతే బాగా కలుపుకోవాలి. అలాగే ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసుకుంటే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. బయట షాప్లో వాడేవి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యూజ్ చేయకండి. మీరే డైరెక్ట్గా ఇంట్లో క్లీన్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మిక్స్ అనేది పట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. మీరు డైరెక్ట్గా ఏదన్నా కర్రీస్ చేసినప్పుడు డైరెక్ట్గా తీసుకొని వాడుకోవడం వల్ల చాలా అంటే బాగుంటుంది. ఎందుకంటే బయట చాలా రకాల నిల్వ ఉండేవన్నీ కలుపుతున్నారండి, హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి. సో ఈ విధంగా మనకి ఉల్లిపాయలు బాగా మగ్గాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా బాగా పచ్చివాసన అనేది పోయింది కాబట్టి మనం ఒకసారి చూసుకున్న తర్వాత ఒక రెండు టమాటాలని బాగా మనం చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని దీన్ని కూడా మొత్తం అయితే కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వీటి కూడా బాగా మగ్గే విధంగా మనం మూత అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మూత అనేది యాడ్ చేసుకోవడం వల్ల కొంతమందికి డౌట్ ఉండొచ్చు, లేకపోతే ఉండకపోవచ్చు. యాడ్ చేసుకోవడం వల్ల త్వరగా మనకి వెజిటేబుల్స్ అనేవి బాగా త్వరగా అయితే కుక్ అవుతాయి. సో ఇలా మగ్గేసినాయి కాబట్టి ఇప్పుడు మనం వన్ కేజీ క్లీన్ చేసుకొని శుభ్రం పెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి అండి. ఇక్కడ నేను చికెన్ అయితే పెద్ద బాయిలర్ అయితే తీసుకున్నాను అనమాట. సో మా ఇంటికి ఇవాళ గెస్టెస్ అయితే రాబోతున్నారు. సో వాళ్ళ కోసం నేను చాలా అంటే చాలా ఇష్టంగా అయితే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఏంటంటే నేను ఏ స్పెషల్ చేసినా నా సబ్స్క్రైబర్స్ కోసం నేను వండే కర్రీస్ అయితే ఖచ్చితంగా అయితే ఇందులో అప్లోడ్ చేస్తానన్న విషయం మీకు తెలిసిందే కదా. సో ఎంత కమ్మనైన కూరని మీకోసం అప్లోడ్ చేయకుండా ఎలా ఉంటాను? అతిథులు వచ్చినంత మాత్రాన అతిథులకు చేస్తే నా అతిథి దేవోవారు యూట్యూబర్స్ కోసం పెట్టకుండా ఎలా ఉంటాను? సో మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఒకసారి చికెన్కి అయితే బాగా మనం పట్టించి అలాగే ఒకసారి మూత అనేది యాడ్ చేసుకొని టూ టూ మినిట్స్ ఒకసారి మనం ఓపెన్ అయితే చేసుకొని అందులోకి తగినంత గల్లుప్పునైతే యాడ్ చేసుకోవాలి. మనకి ఇదండి పులుసు కూర కాబట్టి. సో అలాగే పసుపు అనేది కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అయితే బాగా అయితే కలుపుకోవాలి. చాలా స్లోగా చాలా జాగ్రత్తగా అయితే కలపండి, చేతులు అవి కాల్చుకోమాకండి. ఎందుకంటే మసిగుడ్డ అనేది పట్టుకోండి, లేదంటే మీ దగ్గర గిన్నెలు పట్టుకునేది ఏదన్నా ఉంటాయి కదా, సో అవైనా పట్టుకొని బాగా కర్రీస్ని అయితే బాగా కలిపితే మసాలాలన్నీ బాగా చికెన్కైనా ఏ కూరలకైనా మనం అవన్నీ బాగా కలిపితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆ విధంగా చేయడం వల్లే కదా మనం ఏదైనా చేయగలుగుతాం. సో మరొకసారి బాగా కలుపుకుని అయితే మూత అయితే పెట్టేసుకొని చెప్పేతాను కదా, రెండు రెండు నిమిషాలకు ఒకసారి అయితే మీరు బాగా చూసుకోవాలి. అందులో మనకి చికెన్లో ఉన్న వాటర్ చూస్తున్నారా, కొత్త కొత్తమని మొత్తం అయితే ఉడుకుతున్నాయి. ఈ విధంగా మనకి పీసెస్ అన్ని బాగా అయితే ఉడుకుతాయి అన్నమాట. మీకోసం నేను ఇందులో అయితే ఒక చిట్కా అనేది చెప్తానండి. నేను ఒక వీడియోలో కూడా ఈ చిట్కా అనేది చెప్పాను. ఒకసారి ఎవరైనా వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి. చూ ఒకవేళ చూస్తే అందులో ఫాలో అవ్వండి. ఎందులో అయినా అందులో అయినా ఒకటే విధంగా చెప్పాను నేను. కారం అనేది కూడా మీ టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. కొంచెం మంది స్పైసీ ఉంటుంది, కొంచెం మంది మసాలా కారం వాడతారు కాబట్టి మనకి ముక్కలు అనేవి గట్టిగా ఉంటే, అంటే ఉడకపెట్టే కుక్కర్లో ఉడకపెట్టే వాటికి గట్టిగా ఉన్నప్పుడు కొంచెం తినే సాల్ట్ అనేది కొద్దిగా యాడ్ చేసుకుంటే ఆ కుక్కర్లో ఉడికేటప్పుడు ఆ ముక్క అనేది చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. బాగా గట్టిగా ఉండే మాసాలు ఏమన్నా వండుకున్నప్పుడు అనమాట, అవి కొంచెం మెత్తగా ఉండడం వల్ల మనకి తినడానికి పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా బాగుంటుంది. కాబట్టి చూస్తున్నారు కదా, మనకి చికెన్ అయితే బాగా క్లీన్ అయిపోయింది. ఇక్కడ నేను లేత అంటే లేతవి రెండు ములక్కాయలు ఉన్నాయండి. మన కర్రీ వచ్చేసి ఇప్పుడు చెప్తారు ఎవరైనా సరే కామెంట్లు అయితే. మనది వచ్చేసి చికెన్ ములక్కాయ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ములక్కాయ కర్రీ అన్నమాట, చికెన్ ములక్కాయ కర్రీ అన్నమాట. సో క్వార్టర్ అనేది మనకి చికెన్ అనేది మసాలాలన్నీ పట్టేసి బాగా అయితే అయిపోయాయి కదా, కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ములక్కాయ కూడా ఆ మసాలా అంతా కూడా పట్టేలాగా మనం మూత అయితే పెట్టేసుకొని మధ్య మధ్యలో చెప్పాను కదా టూ టూ మినిట్స్కి ఒకసారి మనం ఎలా ఉందన్నది కూర అయితే చూస్తున్నారు కదా, అసలు గుమాయించేస్తుందండి వాసన. గరం మసాలా అలాగే ధనియా పౌడర్, చిల్లీ పౌడర్ అవన్నీ కూడా వేసేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో మనకి గ్రేవీగా కావాలి మరీ లేదంటే పులుసుగా కావాలంటే అది మీ ఇష్టం, మీ చాయిస్, మీరు ఎలా అయినా చేసుకోండి. మీరు కడుపు నిండా తినడం, మంచి కామెంట్స్ చేయడం, మన వీడియోస్ని లైక్ చేయడం, సపోర్ట్ చేయడం అనేది మనకు కావాలన్నమాట. ముక్కలు కలిపేటప్పుడు చాలా కొంచెం సున్నితంగా కలపండి, ఎందుకంటే మనకి ములక్కాయలు అనేవి చాలా లేతవి, ఉడికినప్పుడు మరీ విల్లిపోయినాయి అంటే మనకి తినేటప్పుడు అంత ఫీల్ అయితే ఉండదు కాబట్టి చాలా మందికి ఇష్టం. మన ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందండి. మీ ఇంట్లో పెరుగు ఉంటే గడ్డ పెరుగు అనేది మీగడున్నా పర్వాలేదండి, అది ఇంకా యూజ్ చేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది. నేను బయట నార్మల్ పెరుగు ప్యాకెట్ అనేది తెచ్చేసి ఇందులో అయితే యాడ్ చేశాను అనమాట.
టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీస్ చికెన్స్లో చాలా బాగుంటుంది అనమాట. నేను ఖచ్చితంగా కొన్ని కూరలు అయితే ఖచ్చితంగా పెరుగు అనేది యాడ్ చేస్తాను. సో ఈ పెరుగులో కూడా కాసేపు అన్నది మన చికెన్ని ములక్కాయ మసాలా మొత్తాన్ని ఉడికిస్తే కూర అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. టేస్ట్ అనేది నేను చెప్పడం కాదు, మీరు ఇదే ప్రాసెస్లో మీరు ట్రై చేసి నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మన కూర అయితే అయిపోయిందండి. ఇంకా మనం ఫైనల్గా కొత్తిమీరతో ఒకసారి గార్నిష్ చేసేసుకుంటే మన టేస్ట్ అయిన ములక్కాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. మీకు ఖచ్చితంగా మీరు వండేటప్పుడు ఖచ్చితంగా టేస్ట్ అయితే తింటూ ఉంటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మీరు రోజువారీ చికెన్ చేసేటప్పుడు ఒకసారి ఈ విధంగా చేయండి. వచ్చిన వాళ్ళు చాలా అంటే చాలా బాగా తింటారు, మిమ్మల్ని చాలా బాగా పొగుడతారనమాట. ఆడవాళ్ళు చాలా మంది పొగిడితే పడిపోతారు కదా, ఆ పొగడ్తలు కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి వీడియోస్ని చూసి మీ చుట్టాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలా అయితే ట్రై చేయండి. మన కూర అయితే రెడీ అయిపోయిందండి, చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా మనం లేట్ చేయకుండా మరొకసారి అయితే చూసాము. మనకి ఈ విధంగా ఉంటే చాలండి, నాకైతే సరిపోయింది. సో మీరు ఇంకా కొంచెం తక్కువ మంది ఉంటే ఇంకొంచెం చూసుకోండి, ఇందులోనే మీకు మసాలాలు ఏమన్నా తగ్గాయంటే యాడ్ అయితే చేసుకోండి. ఉప్పు కూడా యాడ్ చేసుకోండి, కారం అవన్నీ కూడా బాగా చూసుకోవడం వల్ల మనకి కూర అనేది దింపేసిన తర్వాత చాలా టేస్ట్ ఉంటుంది. వేడి మీద తినేమాకండి, కోసేపు పక్కన ఉంచుకున్న తర్వాత తింటే ఈ కూర అనేది చాలా బాగుంటుంది. మనకి మామూలుగా కొన్ని కూరలు వేడివేడిగా తినేస్తే బాగుంటుంది. ఇది కొంచెం రైస్ ఉంటే సరిపోతుంది. వేడిగా ఈ కూర అనేది చల్లారినాక తింటే అయిపోతుందండి. సో మనకి చికెన్ ములక్కాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా మనం లేట్ చేయకుండా అయితే సర్వింగ్ బౌల్లో తీసుకోవడం ఒక్కటే మిగిలిందండి.